శ్రేష్టమైన ఉపచారాలు, లౌకిక ఆచారాలు, లౌకిక లౌకిక ధన ధర్మాలు, సత్కార్యాలు, అశ్వమేధాది క్రతువులు, రథ అశ్వ గజ గల బజ గజ బలాల గురించి చెప్పడం, యుద్ధ కౌశలం వర్ణించబడ్డం, అనేక వాక్య విన్యాసాలతో కూడి మహాభారతం రచించాట. దీన్ని మహాభారతాన్ని శ్రద్ధగా మహా వేదవ్యాస భగవాను రచించాడు. శ్రావయేద్ బ్రాహ్మణాన్ శ్రాద్ధే యశ్చేమం పాద పాదమంతమం అక్షయం తస్య తత్శ్రాద్ధం ఉపావర్తేత పితృనిహ. శ్రాద్ధ సమయంలో పితృదేవతల యొక్క ఆరాధన చేస్తూ ఆబ్దికం పెడతారు కదా, తద్దినం పెట్టేటప్పుడు భోక్తలు భోజనం చేస్తున్నప్పుడు ఒక అధ్యాయమైనా సరే మహాభారతంలో ఒక అధ్యాయం పారాయణ చేసి కూర్చుంటే పితృదేవతలు ఆనంద తార పాండవస్యంతో నాట్యం చేస్తారట. పితృలోకంలో పితృదేవతలు ఆనందపడతారట. ఏది మన పితృకార్యాలు చేసేటప్పుడు మహాభారతంలో ఒక అధ్యాయాన్ని పారాయణ చేయించటం కానీ చేయడం కానీ చేయాలి. మామూలుగా మనం అధిశ్రవణం అనేది చేయిస్తూ ఉంటాం, అన్నసూక్తము అధిశ్రవణం చేయిస్తుంటాం. అట్లాగే మహాభారతంలో శ్రావయేత్ బ్రాహ్మణాన్ శ్రాద్ధే, శ్రాద్ధకాలంలో బ్రాహ్మణుల చేత కనుక ఇది చదివిస్తే వినిపిస్తే ఆ శ్రాద్ధము అక్షయ పుణ్యలోకాల్ని పొందుతుంది. మామూలుగా మనం అనుకుంటాం కదా, అక్షయ పుణ్యలోకార్థం శాశ్వత బ్రహ్మలోక శాశ్వత నివాసార్థం అని మంత్రాలు చదువుతాం. అది కేవలం మంత్రంతో కాదు, ఇది ఆచరణ రూపకంగా పితృదేవతలు పితృలోకానికి చ వినపడతాయట. అది చదివిస్తే శ్రాద్ధ సమయంలో పితృదేవతలు శ్రద్ధగా వింటారట. అక్నాయ దేవ క్రియతే ఇంద్రైర్ జ్ఞానాద్ అజ్ఞానతో వాపి ప్రకరతో చెప్తున్నారు. ఇంద్రియాలతో కానీ మనిషి మనస్సుతో కానీ తెలిసి కానీ తెలియక కానీ ఏ రోజైనా పాపం చేస్తే భారతాన్ని కనుక ఒక్క అరగంటైనా రోజు వింటే మనం తెలిసి తెలియకనేటువంటి జ్ఞాత్వ అజ్ఞాత్వ, తెలిసి కానీ తెలియకుండా కానీ పొరపాటున కానీ తప్పనిసరిగా కానీ చిన్న చిన్న పాపాలు తప్పకుండా చేస్తాం. పాపాలు చేస్తేనే మనం అవుతాం. మానవుడు పుట్టిందే పాపాలు చేయడానికి కనుక నిత్యము కూడా మహాభారతం యొక్క శ్రవణం చేయాలి. ఇది ఇంద్రియాలతో కానీ మనస్సుతో కానీ వాక్కుతో కానీ చేసినటువంటి పాపాలన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నారు. ఇది భారత ఆఖ్యానానికి సంబంధించిన విషయం. నిరుక్తమస్య యో వేదాన్ సర్వపాపై ప్రముచ్యతే భారతానాం యతశ్చాహం ఇతిహా ఇతిహాసో మహాద్భుత మహతో సేనసోమర్త్యాత్. ఇంకా చెప్తున్నారు, మహాభారతం యొక్క నిర్వచనాన్ని తెలుసు తెలుసుకోవాలట. మహాభారతం అనేటువంటి నిర్వచనాన్ని కనుక ఎవరైతే తెలుసుకుంటారో కేవలం మహాభారతానికి సంబంధించిన నిర్వచనాన్ని తెలుసుకుంటేనే పాపాలు పోతాయట. మహాభారతము అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది, ఆ నిర్వచనాన్ని తెలుసుకుంటే సర్వపాపాలు పోతాయి. ఎందుకంటే భరతవంశీయుల వంశము చరిత్ర చాలా మనం సాధారణంగా అనుకుంటాం, ఏదో పాచికలాడాడు, అడవులకి వెళ్ళాడు, మోసం చేశారు, వస్త్రాపహరణం జరిగింది, ఇంతవరకే మనం మనసు పెడతాం. కానీ ఇందులో ఉండేటువంటి ధర్మము, మర్మము, కర్మము అనేటువంటి మూడు విషయాలు ఉన్నాయి. అవి మనం మనసులో పెట్టుకుంటే మానవులు మహాపాపాల నుంచి విముక్తి పొందుతారు. నిత్యము కూడా ప్రాతకాలంలో ఉష అంటే సూర్యుడు ఉదయించడం కంటే ముందే లేచి తపోనియమంతో కనుక ఇది శక్తిని అనుసరించి మహాభారతాన్ని శ్రవణం చేసిన, మననం చేసిన, అధ్యయనం చేసిన మహాభారత రచనంత చేసిన పుణ్యం. ఎందుకంటే వ్యాస భగవానుడు చాలా పవిత్రంగా గంగా తీరంలో కూర్చొని ఈ మహాభారతాన్ని రచించాట. ఆచమనం చేసి శ్రద్ధగా మడిగట్టుకొని రచించాట. మహాభారతాన్ని చాలా శుచిగా రచించాట. కనుక ఇది విన్నవాళ్ళు కృతార్థులవుతారు. అంతేకాకుండా మానసికమైనటువంటి చింతనలు పోతాయటండి. మనోవ్యాధి ఇప్పుడు లేటెస్ట్ ఫ్యాషన్ కదా, ప్రతివాడికి మనోవ్యాధి ఉంటుంది. కష్టాలు లేనివాడు ఎవడు లేడు. పీత కష్టాలు పీతమంటాం. అట్లా ప్రతివాడు కష్టాల్లో మగ్గు మగ్గుతూ ఉంటాడు. కనుక ఈ ఎవరైతే వింటారో వాళ్ళ మానసికమైనటువంటి చింతలన్నీ కూడా దూరం అవుతాయట. మహాభారతానికి సంబంధించిన గొప్పతనం. నరేణ ధర్మకామేన సర్వహా శ్రోతవ్య తత్యపి నిఖిల ఇతిహాసోయం తతః సిద్ధిమవాప్నుతి. ధర్మాన్ని కాంక్షించేటువంటి మానవుడు, ధర్మం మీద మనసు పెట్టినటువంటి మానవుడు ఈ మహాభారతాన్ని ఆమూలాగ్రం వినాలట. ఆమూలాగ్రం వింటే ఇంకా ధర్మానికి సంబంధించిన ఏ సందేహం కలగదుట. అంతేకాకుండా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోతాట. మహామేధాసంపన్నుడై ఊహాశక్తి కూడా వస్తుందట. మహాభారతాన్ని వినడం వల్ల ఊహాశక్తి పెరుగుతుందట. సతాం స్వర్గ స్వర్గగతిం ప్రాప్య, ఈ పవిత్రమైన ఇతిహాసం వినడం వల్ల తప్పనిసరిగా జీవించి ఉన్నవాడు తన జీవితంలో, అంటే శరీరం వెళ్ళిపోయేలోపు మహాతృప్తిగా జీవిస్తాట. ఏ ఏ లోటు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆనందంగా స్వర్గంలో నివసిస్తాడట. స్వర్గంలో కూడా ఆనందంగా ఉంటాడు. అక్కడేదో ఏదో ప్లేట్ మీల్ ఇచ్చి కూర్చోబెట్టట, అక్కడ కూడా ఫుల్ మీలు పుష్టిగా జీవిస్తాడు. అంటే అన్నవస్త్రాదికి లోటు ఇక్కడ ఉండదు, పైన ఉండదుట. శృణ్వన్ శ్రాద్ధ పుణ్యశీల శ్రావయంతే మహాద్భుతం నరహ ఫలమాప్నోతి రాజసూయ అశ్వమేధిన. ప్రవర్తన జీవితంలో జీవితంలో సత్ప్రవర్తన కలిగి ఉన్నవాడికి ఇది ఇంకా ఫలం ఎక్కువ ఇస్తుందట. అంటే తప్పులన్నీ చేసి మహాభారతం వింటే అంత ఫలం రాదయ్యా. సత్ప్రవర్తనాది అలవర్చుకొని అద్భుతమైనటువంటి మహాభారతాన్ని వింటే రాజసూయాగం చేసిన ఫలం వస్తుందండి. పైసా ఖర్చు లేకుండా రాజసూయాగ ఫలం వచ్చేస్తుంది. మనం ఎవరినో అర్థించి రాజసూయాగం చేయండి అని అనటం కంటే సక్రమంగా మంచి నడవడి సదాచార సంపన్నుడై మహా మహాభారత శ్రవణం చేస్తే రాజసూయాగం చేసినటువంటి ఫలాన్ని పొందుతాట. యథా సముద్రో భగవాన్ యథా మేరుర్మహాగిరాహ ఉభౌ ఖ్యాతౌ రత్న రత్ననిధి తథా భారతముచ్యతే. సముద్రాన్ని ఎంత గొప్పగా, ఎంత విశాలంగా, ఎంత లోతుగా, ఎంత ఎవరికీ అంతుపట్టనట్టుగా ఉంటుందో, మేరుపర్వతం ఎంత విశాలంగా ఉంటుందో, సముద్రము మేరుపర్వతంలో ఎన్ని రత్ననిధులు ఉన్నాయో, ఎన్ని గొప్ప గొప్ప సముద్రంలో మేరుపర్వతంలో చాలా గొప్ప నిధులు ఉన్నాయన్నారు. అందుకనే సముద్రానికి కూడా విశేషమైన పేరు రత్ననిధి అని. అటువంటి మహాభారతంలో కూడా అనేక రత్నాలు ఉన్నాయట. ధర్మ సంబంధి ధర్మానికి సంబంధించిన సూక్ష్మ విషయాలన్నీ కూడా ఉన్నాయి. ఇదంభి వై ఇదంభి వేదై సమితం పవిత్రమపి చోత్తమం శ్రవ్యం శ్రవ్యం శృతిముఖం చైవ పావనం శీలవర్ధనం. ఈ వేదాలతో సమానమైనటువంటి పంచమవేద సదృశమైనటువంటి పంచమవేదంగా ఖ్యాతి పొందినటువంటి మహాభారతాన్ని చాలా పవిత్రమైంది, శ్రేష్టమైంది, వినదగినది.
అంతేకాకుండా ఇందులో ఆసక్తికర విషయాలు ఉంటాయట, ఉత్కంఠ పెంచేటువంటివిగా ఉంటాయట. ఇందులో సస్పెన్స్ కానీ ఉత్కంఠ, ఇంకా ఏముందో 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 అని ఉత్సాహంగా వినేటువంటి స్థితి మహాభారతంలో వ్యాస భగవానుడి రచనా వైచిత్రిట ఉత్కంఠ అనేది. అంతేకాకుండా మన క్యారెక్టర్ బాగుపడుతుందంటే మహాభారతం చదివితే మన శీల వృద్ధి అవుతుందట. శీలం శీల సంరక్షణ, శీల వృద్ధి జరుగుతుందట. ఐదం భారతం రాజన్ వాచకాయ ప్రయచ్చతి తేన సర్వా మహీదత్త భవేన్ సాగరమేఖల. మహాభారతాన్ని కనుక చెబితే, మహాభారతాన్ని ఎవరైనా చెప్పిస్తే, చెప్పినవారు చెప్పించిన వారు వారికి వచ్చే పుణ్యం ఏంటంటే, సముద్రం చేత చుట్టబడేటువంటి సమస్త భూమండలము దానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, ఏదో ఈ గజము రెండు గజాల భూమి కాదు, సముద్రము చేత చుట్టబడేటువంటి సమస్త సప్త సముద్ర వేలా వలయితమైనటువంటి భూమండలం అంతా దానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, మహాభారతం చెప్పించిన వారికి, మహాభారతం శ్రవణం చేసిన వారికి, మహాభారతం చెప్పిన వారికి, ఈ ముగ్గురికి కూడా అటువంటి ఫలం వస్తుందిరా. పారీక్షిత కథం దివ్యాం పుణ్యాయ విజయాయ చ కథ్యమానాం మయా కృత్స్నం శృణు హర్ష కరీమిభాం. పరీక్షితాత్మజుడు, పరీక్షిన్ మహారాజు యొక్క ఆత్మజ అని పిలుస్తున్నారు. ఎవరు? వైశంపాయన వారిని పిలుస్తున్నారు. వైశంపాయన వారు పిలుస్తున్నారు. ఇక్కడ జనమేజయ మహారాజుని పిలుస్తున్నారు. ప పరీక్షిన్ మహారాజు కుమారా, నేను చెప్పేది ఈ దివ్యమైన కథ సమగ్రంగా వినవయ్యా, అధ్యయనం చేయి. ఇందులో కొన్ని విశేషాలు ఉన్నాయి. ఇందులో మహదానందం ఉందిట, హృదయానందం ఉందిట. మహాభారతం ఉంటే హృదయం వికసిస్తుందిట, హృదయం ఆనందాన్ని ఇస్తుందట, జీవితంలో జయాన్ని ఇస్తుందట, మహాపుణ్యాన్ని కూడా కలిగిస్తుందట మహాభారతం యొక్క గొప్పతనం. త్రిభిర్వర్షై సదోత్థాయి కృష్ణద్వైపాయనో ముని మహాభారతమాఖ్యానం కృతవాన్ ఇదమద్భుతం.